ఇండ్లకు విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగిస్తే అడ్డుకుంటామని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు హెచ్చరించారు. నందికొట్కూరు మున్సిపాలిటీ వాల్మీకి నగర్లో విద్యుత్ స్మార్ట్ మీటర్ల స్టిక్కర్ను విడుదల చేసి ఇండ్లను అతికించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోపాలకృష్ణ, బేస్తరాజు, ఫకీర్ సాహెబ్, ఎస్ ఉస్మాన్ భాషా, వెంకటేశ్వర్లు, బోయ పాండు కాలనీవాసులతో కలిసి ఆవిష్కరించారు. సందర్భంగా ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలను పెంచబోమని, తగ్గిస్తామని, స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని ప్రజలకు పిలుపునిచ్చి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట తప్పి జగన్ చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తుందన్నారు. షేకీతో ఒప్పందం మూలంగా 1750 కోట్లు గత ప్రభుత్వం అవినీతి అక్రమాలకు పాల్పడినట్టు అమెరికాలో కేసు నమోదైందని ప్రచారం చేసిన టీడీపీ నాయకులు కూటమి ప్రభుత్వం షేకీతో పొందాలని రద్దు చేసుకోకుండా కొనసాగించడం అవినీతిని ప్రోత్సహించడమేనా అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోగా 9 నెలల కాలంలో 32,000 కోట్లు ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు పెంచారు. మొదటి దశలో రైతు వ్యవసాయ బోర్లకు మీటర్లు బిగించారు. రెండో దశలో షాపులకు బిగించారు. మూడో దశలో గృహాలకు బిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని, కావున ప్రజలు తిరుగుబాటు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బోయా స్వాములు, పుణ్యవతి, వెంకటమ్మ, నాగేశ్వరి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈరోజు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించడం జరిగింది. నారా లోకేష్ గారు ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే దానిలో ధ్వంసం చేయండి, తెలుగుదేశం సపోర్ట్ ఉంటుందని చెప్పి నారా లోకేష్ గారు ఎన్నికల ముందు ప్రజలకు పిలిపించినటువంటి వాళ్ళు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇదే స్మార్ట్ మీటర్లని ఏదైతే వ్యతిరేకించినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు వ్యతిరేకించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి ఈరోజు మళ్ళీ ప్రజలపైన విద్యుత్ భారాలు, విద్యుత్ ఛార్జీలు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకనే రైతు బోర్లకు మోటార్లు బిగిస్తున్నారు, షాపులకు బిగిస్తున్నారు స్మార్ట్ మీటర్లు. ఇప్పుడు కుటుంబాలకు కూడా, ఇండ్లకు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఇది ప్రజల్ని దోపిడీ చేయడం తప్ప ఇంకోటి కాదు. ఈరోజు చెప్తున్నాడు నిన్న చంద్రబాబు నాయుడు సమయమైనటువంటిది బంగారు కుటుంబాలను ఎంపిక చేసుకొని కొన్ని పేద కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మారుతామని చెప్పి ఈరోజు ప్రచారం చేస్తున్నాడు, సభలు పెడతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, ఇంటింటికి 500 కరెంటు బిల్లు చేస్తా ఉంటే బంగారు కుటుంబాలు ఎట్లయితాయి? నువ్వు వేసే పన్నులు వేయకుండా నివారిస్తే పేదలు బంగారు కుటుంబాలుగా మారుతాయి. నీ దోపిడీ అరికడితే పేదవాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు విద్యుత్ ఛార్జీలతో పాటు నిత్యావసర వస్తువులు మండిపోతూ ఉన్నాయి, ఎండల కన్నా ధరలు మండిపోతూ ఉన్నాయి. దాన్ని తగ్గించేటువంటి పరిస్థితి లేదు, కంట్రోల్ చేసే పరిస్థితి లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఈరోజు అన్ని ధరలు, గ్యాస్ ధరలు బండ మోయలేనటువంటి బండ మోపుతా ఉండవు. ఈ రకమైనటువంటి భారాలన్నీ మోపి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పెట్టేయడానికి పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు వాళ్ళ యొక్క లాభాల నుంచి వాళ్ళు పేదవాళ్లకు సాయం చేయండి అని చెప్పి ప్రజలని బిచ్చగాళ్ళుగా చూసేటువంటి ఒక సంస్కృతిని చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్నాడు. మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, నీకు పేదలపైన గౌరవం ఉంటే ఈరోజు ధరలను అరికట్టండి, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించండి, విద్యుత్ ఛార్జీలు తగ్గించండి, ధరలు తగ్గించండి. అది చేయకుండా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించి పేదల్ని బంగారు కుటుంబాలు చేస్తామంటే ఈరోజు పేద పేద కార్పొరేటర్లకు అడుక్కోవడం ఎందుకు? మేము అడుగుతా ఉన్నాం.